బంగాళాఖాతంలో వాయుగుండం కారణంగా ప్రజలు కష్టాలు తెలుసుకుని అధికారులను అప్రమత్తం చేసేందుకు విజయనగరం పార్లమెంట్ సభ్యుడు Kalisetti Appalanaidu అర్ధరాత్రి తరువాత పర్యటించారు. జిల్లా కలెక్టర్ ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్లను సైతం సందర్శించారు. laveru మండలం తామాడ పంచాయతీ గెడ్డ గొర్లిపేట గ్రామంలో ఎడతెరపు లేని వర్షం కారణంగా బుడుమూరు పెద్దగెడ్డ ఉప్పొంగి రాకపోకలకు అంతరాయం కలిగింది. ఈ విషయం తెలుసుకొని Mp అప్పలనాయుడు laveru మండల పార్టీ అధ్యక్షులు ముప్పిడి సురేష్తో కలిసి అర్ధరాత్రి హుటాహుటిన ఆ ప్రాంతాన్ని పర్యవేక్షించారు. అక్కడ ప్రజలను, అధికారులను అప్రమత్తం చేశారు. ఎటువంటి అవసరం ఉన్నా సంప్రదించాలని కోరారు. నీరు తగ్గిన తరువాత రాకపోకలు చేయాలని విజయనగరం పార్లమెంట్ సభ్యులు Kalisetti Appalanaidu కోరారు. అనంతరం Etcharla మండలంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ను పరిశీలించగా సుడిగాలి స్పెషల్ ఆఫీసర్ చిట్టిబాబుతో పాటు మిగిలిన యంత్రాంగం విధుల్లో ఉండడాన్ని చూసి Mp అభినందించారు. అత్యవసర పరిస్థితులలో ఇలాంటి సేవలు అవసరమన్నారు. విజయవాడ వరద సమయంలో డెబ్బై ఏళ్ల పైబడిన సీఎం చంద్రబాబు నాయుడు రాత్రి పగలు తేడా లేకుండా వరదల్లో ఉండి సహాయక చర్యలు చేపట్టిన వైనాన్ని అధికారులతో చర్చించారు. అలాంటప్పుడు ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు రాత్రి సమయంలో ప్రజలు భయపడకుండా ఉండేందుకు ఈ పర్యటనలు దోహదపడతాయన్నారు. అర్ధరాత్రి తరువాత శ్రీకాకుళం జిల్లా కలెక్టర్తో టెలికాన్ఫరెన్స్లో అప్పలనాయుడు మాట్లాడి అధికారులు అప్రమత్తంగా ఉండి వారి బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తున్నారు. రాయిని గారి